లడ్డు ఒక్కటిసారి నెత్తిన పురుగు మెసులుతాంది.
కాదు ఇప్పుడు కోడలు నా మెడలు ఇరవాలి అంతే కదా నువ్వు అనుకున్నది.
<laughs> గట్ల కాదే పిచ్చిదానా, పిచ్చిదానివా లేకపోతే మంచిదానివా నాకు అర్థమైతలేదు. అందుకే పిచ్చోడు నీ దగ్గరకు వచ్చిండు, నా పెండ్లవు నా లడ్డు పెళ్ళవని.
దాంతో వీక్ అయిపోవు నేను, నాకు ఈ బాధ ఉండకపోవు, నీకు ఈ బాధ ఉండకపోవు, పీకలని చూసినట్టున్నావు గాని.
అయ్యో లడ్డు, గా పిచ్చోనితో పోతే నువ్వు పిచ్చిదానివి కావా అని లడ్డు, నీకు నేను ఉండంగా గా పిచ్చోడు ఎందుకే?
ఓ మా సరే లడ్డు లడ్డు అని మంచిగానే నవ్వొత్తాంది నీకు.
ఫోన్ చేయి కోడలకు పోయిందో, ఇటు ఈ షెల్లకు కూడా అయిపోయినావు శ్వేతోళ్ళ అత్తకు పోయిందో.
దాని పొక్కల మన్ను దానికి ఎందుకు చెప్తా నేను? అబ్బో బహురూపుంది నా బిడ్డనేమేమో అన్నది.
ఆగ చూడు, నీ బిడ్డనంటే నీ కోపం వత్తాంది, మరి లతనంటే లతోళ్ళ అవ్వ కోపం రాదా? దాన్ని తిట్టి తిట్టి చంపుతివి.
నువ్వు నా ముంగట కూర్చొని ఇప్పుడు ఎందుకు కొడతానో నాకు అర్థమైతలేదు.
ఫోన్ చెయ్యే కోడలకు, మన తప్పు ఉండకుండా ఫోన్ చెయ్యాలి.
మరి నువ్వు ఏసి మాట్లాడరాదు.
నేను చేసింది వేరే ఉంటది, నువ్వు చేసింది వేరే ఉంటది. చెయ్యి.
అబ్బో నల్లికుట్లోనివి రింగ్ అవుతాంది కానీ లేపుతలేదు. ఈ అవ్వగారింటికి పోయి పన్నది కావచ్చు. హలో, ఏమైందే, పోయినావానే ఇంటికి? వచ్చినా. మరి ఏమైందే, చేరుకున్నాక ఫోన్ చేయమంటే కదా ఫోన్ చేస్తావు. ఏ ఇక బస్సులా కూసోని కూసోని నడుము నొప్పి లేచింది అత్తమ్మ, అందుకే ఇంటికి వచ్చినాక ఇట్లా ఒరిగినా ఈ అటే నిద్ర పట్టింది, ఇప్పుడే లేచినా అన్నం తిందామని. ఆహా అవునా, ఇంకా తినలేదానే? ఏం కూర వండిందే? గుడ్లు గుడ్లు వండింది. మీరు తిన్నారా అత్తమ్మ? ఏం కూర వండుకున్నారు? తిన్నావు మాదానే, ఇక పచ్చి పులుసు చేసిన.
అబ్బలడ్డు మటన్ కూర తనివి తీరదిని పచ్చి పులుసు అని చెప్తాంది.
ఏ ఆగు ముద్దోడా. అయ్యో అత్తమ్మ, పచ్చి పులుసు ఎట్లా తింటారు, ఏదన్నా అనుకోపోయిర్రు. ఏ ఏమనుకున్నాడే, మీరు వేనాక అంత బోరు కొట్టినట్టు అవుతుంది, మనసున పడతలేదు. ఇక ఇంటి నిండా మంది ఉంటారేమో అది వేరే ఉంటది. ఇక మీరు పోయినప్పటి నుండి అంత ఒక్కదానికే పీసలేసినట్టు అవుతుంది. ఎందుకు చిన్నపిల్లగా లేడా, పండుకున్నాడా? ఉన్నాడు ఉన్నాడు, పన్నాడు.